అమ్మాయిని వెతుక్కురమ్మని నలుగురికి బ్రాహ్మణులకి వారు కన్యావరణాలు అని చెప్పి దారి ఖర్చులకి డబ్బులు ఇచ్చి పంపించారు. వారు శకునాలన్నీ కూడా బాగుండాలి అని చెప్పి అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం ఆ మంత్రాలన్నీ కూడా పారాయణ చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్ళడం. అక్కడికి వెళ్ళి మేము ఫలానా వారికి సంబంధించిన వారిని వచ్చాము, వారి గోత్రము ఇది, వారి గోత్రము, వారి ఋషులు, వారి తాతగారు, ముత్తాతగారు, వాళ్ళ నాన్నగారు, ఆ పిల్లవాడి పేరు కూడా చెప్పి మీకు మీ అమ్మాయిని ఈ అబ్బాయికి ఇవ్వడానికి మీకు సమ్మతమేనా అని చెప్పి వెళ్ళి అడిగారు. ఇప్పుడు వాటిని ప్రవర అని చెప్తారు కదా. చతుస్సాగర పర్యంతం ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి వివాహం చేయమని చెప్తూ ఉంటారు కదా. దానిలో ఈ ఇటు ఏడు తరాలు చూడమంటే వాళ్ళ తండ్రి గారు ఎవరు, తాతగారు ఎవరు, వాళ్ళ ఋషులు ఎవరు, అవన్నీ కూడా తెలుసుకోవడం. ఇందాక అందుకనే చెప్పిన ఆ ఋషులు ఆవాహన చేసేటప్పుడు ఏ గోత్రీకులకు సంబంధించిన వారైనా ఆ ఏడు ఋషుల్లో నుంచి రావాల్సింది. ఇప్పుడు అయ్యవారి ఋషులు ప్రవర చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత వీళ్ళు వెళ్ళిన తర్వాత వారు ఒప్పుకోవాలి. ఒప్పుకుని వాళ్ళు కూడా వాళ్ళ గోత్రనామాలు వాళ్ళ ప్రవరాన్ని చెప్పిన తర్వాత వాళ్ళిద్దరికి పరస్పరం అంగీకారం కనుక అయినట్లయితే మా అమ్మాయిని ఇస్తాము, బాఢం వృణీధ్వం ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే అప్పుడు కళ్యాణం ముందుకు పెడుతుంది. ముందు అయ్యవారి ప్రవర. ఓం చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య పరశివేశ్వర శర్మణో నత్రే చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య మహానటేశ్వర శర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య సదాశివేశ్వర శర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషేయ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య పరశివగోత్రోద్భవాయ చంద్రమౌళీశ్వర శర్మణే వరాయ. ఆయన గోత్రం, ఆయన పరమాత్మ కదా, మరి పరమాత్మకి ప్రత్యేకమైన గోత్రనామాలు కానీ ఆయనకి తండ్రి తాత ఎవరుంటారో అన్నీ ఆయనే. అందుకోసమనే పరశివేశ్వర శర్మణో నప్త్రే ఆయన యొక్క పౌత్రుడు అని.
మహానటేశ్వర శర్మణ పౌత్రాయ, మళ్ళీ ఆయన మళ్ళీ సదాశివేశ్వర శర్మణ పుత్రాయ, మళ్ళీ ఆయన మొత్తం పరమాత్మే మొత్తం సదా ఆపాత నలభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిష్ఠాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతి. దేవతలంతా కూడా స్వామివారి యొక్క ఆద్యంతాలు చూడాలి అని చెప్పి ప్రయత్నం చేస్తే కింద చూద్దామంటే కింద కూడా ఎంతకెళ్ళినా అది మొదలు కనపట్ల. కొన్ని పైన చూద్దాం అంతం ఎక్కడున్నా ఉందంటే అది ఆపాత నలభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్మృతో, విశ్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ సర్వం వ్యాపించే ఉన్నాడు కాబట్టి ఆయనకి ఆది లేదు, అంతము లేదు. కాబట్టి ఆయనకి ప్రత్యేకించి గోత్రనామాలు ఏముంటాయి? వారికి తాత తండ్రి ముత్తాత అన్నీ ఆయనే. ఇప్పుడు వారి గోత్రనామాలన్నీ చెప్పడం జరిగింది. ఇప్పుడు అమ్మవారి
చతుస్సాగరపర్యంతం మహాదేవేభ్యః శుభం భవతు. నిరావరణ పరానంద పర్వతసుత్రయావిషేయ ప్రవరాన్విత పర్వతసుగోత్రస్య మహాశీరుశర్మణో నప్త్రీ. చతుస్సాగరపర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిరావరణ పరానంద పర్వతసుత్రయారుషేయ ప్రవరాన్విత పర్వతసుగోత్రస్య గంధమాదన పర్వత శర్మణః పౌత్రీ. చతుస్సాగరపర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిరావరణ పరానంద పర్వతసుత్రయాభిషేయ ప్రవరాన్విత పర్వతసుగోత్రస్య హిమవత్ పర్వత శర్మణః పుత్రీ. చతుస్సాగరపర్యంతం గో మహాదేవేభ్యః శుభం భవతు. నిరావరణ పరానంద పర్వతసుత్రయాభిషేయ ప్రవరాన్విత పర్వతసుగోత్రోద్భవీ చతుర్దశ భువనాధీశ్వరీ శారదానామ్నీం కన్యాం.
ఆవిడ గారు గోత్రనామాలు కూడా చెప్పారు. ఇప్పుడు కన్యాదాత గారు ఒప్పుకోవాలి, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తాము అని.
బాఢం వృణేధ్వం తస్మై దాస్యామి,
మేము ఇస్తాము అని చెప్పి వారు ఒప్పుకున్నారు.
ప్రార్థావయమితి వరమావేదయేషు.
కూర్చాఖ్యాం పరివృష్ట్యా మృణ్మయ దీని ఇందాక మృణ్మయేనార్హణీయా ఆప మృణ్మయేనార్హణీయా ఆప ఇది ప్రాహ అర్హణీయా ఆపః ఆమాగన్నతి వరస్తాపో భవంత్రియ ఆమాగమేష సావర్చ సాకుంతు జపై సాధేతి సాజా తమ్మా మృదానాం గురువతి పశూనాం అంజలావేకదేశ ఆనీయమానే వరో విరాజో దోహోసి దుర్జపేత్తు విరాజో దోహోసి విరాజో దోహమసి మమ పత్యాయ మమ పత్యాయ విరాజ శేషం పురస్తాన్నీయమానం సముద్రం వైద్యమంత్రేణే సముద్రం భక్ప్రేణ విశ్వాయో నిమపేక్షత అచ్చంద్ర హృదయా భూయా సమ్మాపరాసే జీమత్పాజాః.
స్వామివారి
ఆ చేతికి తగిలించి వారికి సమర్పించించండి పట్టు మధువర్గద్వయం. కూర్చో. వరమరం వృక్షతి నలుగి
పరమం పవిత్రం పురస్కారో ఆయుష్యమగ్రియం యజ్ఞోపవేదం బలమస్తు శ్వేతవారాహకల్పే స్వాయంభువస్వారోచిష ఉత్తమతామస దైవత చాక్షుష వైవస్వత సూర్యసావర్ణి అగ్నిసావర్ణి బ్రహ్మసావర్ణి రుద్రసావర్ణి దక్షసావర్ణి ఇంద్రసావర్ణి వేదసావర్ణ్యాచ్చ చతుర్దశమన్వంతరాణాం మధ్యే వైవస్వతమన్వంతరే 27 మహాయుగేషు గతేషు 28తమే మహాయుగే 28 సహస్రాన్విత 17 లక్షాబ్దే కృతయుగే 96 సహస్రాన్విత 12 లక్షాబ్దే త్రేతాయుగే 64 సహస్రాన్విత 8 లక్షాబ్దే ద్వాపరయుగే జగదేషు 32 సహస్రాన్విత 4 లక్షాబ్దే కలియుగే ప్రథమపాదే శ్రీమదాదివిష్ణోర్దశావతారాణాం మధ్యే నవమే బౌద్ధావతార శాలివాహన విజయ అభినందన నాగార్జునాదిశకానాం మధ్యే శాలివాహన శకే బార్హస్పత్య సౌర చాంద్ర సామర నాక్షత్రాదిమాన అంతర్గత చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే మాసే కృష్ణపక్షే త్రయోదశ్యాం తత్కాల చతుర్దశ్యాం మాఘకృష్ణ చతుర్దశ్యాం మహాశివరాత్రి మహాపర్వణి పుణ్యకాలే శుభనక్షత్రే శుభయోగే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః.
ఇందాక చెప్పారు గోత్రనామాలు, మళ్ళీ మీ గోత్రనామాలు చెప్పండి.
శ్రీమాన్ శ్రీమతః గోత్రః నామధేయస్య శ్రీమతః గోత్రపత్న్యాః నామధేయవత్యాః ధర్మపత్నీ సమేతోహం గంగా బాలుకాభిः సప్తవిషమంతరపర్యంతం కృతరాశేర్పురుషసహస్రావసానే ఏకైక బాలుకాపరుషక్రమేణ సర్వరహస్యపరుషితసంమితకాలే తిలైः సూర్యమండలపర్యంతం పురుషసహస్రావసానే ఏకైకమాసాపరుషక్రమేణ సర్వరహస్యపరుషితసంమితకాలే పంచాశద్గవ్యోతిసంమితదేశే వృషలోమభిర్నక్షత్రమండలపర్యంతం మృతరాశైర్వర్షసహస్రావసానే
లోమావదర్శక్రమేణ గంగా బాలుకా సప్తర్షిమండల పర్యంతం గంగలో నుంచి ఇసుక రేణువులు తీసి సప్తర్షి మండల పర్యంతం ఎంత ఉంటుందో అంత ఎత్తున పోసి రాశిగా ఏకైక బాలుకాపదర్శక్రమేణ సర్వరహస్యపదర్శ సంహితకాలే ఒక్కొక్క రేణువు తీసి మళ్ళీ పక్కన పెడుతూ ఉంటే ఎన్ని సంవత్సరాలు పడుతుందో ఏకైక బాలుకాపదర్శక్రమేణ సర్వరహస్యపదర్శిత సంహితకాల ఈ రాశి మొత్తం మళ్ళీ ఇటు పక్కన ఇంకో కుప్పగా వేస్తే ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుందో అన్ని సంవత్సరాలు అందరూ కూడా చెప్పండి. మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మధు వంశానాం సర్వేషాం పితౄణాం నరకాదు ముక్తీత్యా శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. అన్ని సంవత్సరాల పాటు మయా సహ నాతో కూడుకుని దశ పూర్వేషాం 10 తరాల ముందు, దశాపరేషాం 10 తరాల తర్వాత, మొత్తం ఇటు 10 అటు 10 మీరు మొత్తం కలుపుకుని 21 తరాలు ఎక్కడుంటారు? శాశ్వత బ్రహ్మలోకే నివాస సిద్ధ్యర్థం. బ్రహ్మలోకంలో నివాసం ఉంటారు. దేని వల్ల ఉంటారు? కేవలం ఒక కన్యాదాన ఫలం మాత్రమే. ఆ కన్యాదానానికి అంత విశేషమైనటువంటి ఫలం ఉన్నది. త్రికోణి ఇంకా అదే కాకుండా చెప్పండి, త్రికోణి కృత అగ్నిష్టోమ ఆప్తోర్యామ శాంత
అయం చ బ్రహ్మణస్పతి ధ్రువం రాజా వరుణా ధ్రువం దేవా బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రవన్ అయం చ బ్రహ్మణస్పతి ధ్రువం తే రాజా వరుణా ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణేక మాయాంతరాయాచ నానావిధ పరిమళ పత్రపుష్పాక్షతాన్ సమర్పయామి. కామశ్రయంతస్నిగ్ధాని క్లేదవద మే గృహే నిజదేవి సుప్రసన్నావరదా భవంతో ఇదత్తం పరమేశ్వరార్పణమస్తు.
సూత్రానికి పూజ చేసినటువంటి కుంకుమ మీ దగ్గరకు వస్తుంది. మీరు పెట్టుకుని పక్క వాళ్ళకి పంపించండి. ఎవరు ఎవరి ప్రదేశాల్లో నుంచి లేవద్దు. లేవకుండా అందరూ కూడా చెప్పండి. ప్రజామే కామః సమృద్ధ్యతాం. అందరూ కూడా చెప్పండి. పశవః మే హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
హవిషే నమః, యజ్ఞమయాయ నమః, పంచవక్త్రాయ సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతये నమః, హిరణ్యరేతసే నమః, దుర్ధర్షాయ నమః, గిరీశాయ నమః, గిరిశాయ నమః, అనఘాయ నమః, భుజంగభూషణాయ నమః, ప్రజాయ నమః, గిరిధన్వనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసతే నమః, పురారాధనే నమః, భగవతే నమః, ప్రమథాధిపాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతనవే నమః, జగద్వ్యాపనే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహావీరజనకాయ నమః, దారువిక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతనే నమః, స్థాణవే నమః, అహిర్బుద్ధ్రయాయ నమః, దిగంబరాయ నమః, స్తపూర్తనే నమః, అనేకాత్మనే నమః, సాత్వికాయ నమః, శుద్ధవిగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, ఖండపరశవే నమః, అజాయ నమః, పాశవిమోచకాయ నమః, మృణాయ నమః, పశుపతనే నమః, ఓం దేవాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం అబ్జాయ నమః, ఓం హరయే నమః, ఓం కోశదత్తభిజే నమః, ఓం అవ్యగ్రాయ నమః, ఓం దక్షాధరహరాయ నమః, ఓం హరాయ నమః, ఓం భగనేత్రభిదే నమః, ఓం అవ్యక్తాయ నమః, ఓం సహస్రాక్షాయ నమః, ఓం సహస్రపదే నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః, ఓం భవాని దేవాయ నమః, ఓం శివాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహదే దేవాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. పట్టుకో, పట్టుకో. హర నమః పార్వతీపతయే.